ఉన్నట్టుండిద్ది కుడివైపున. అయితే అడవి చెట్లు, అయితే అక్కడ చక్కగా స్లాబ్ బిల్డింగులు ఏర్పాటు చేసి చక్కగా ఒక 100 ఆవులు కాపర్లుగా ఉండటానికి దేవుడు సహాయపడ్డాడు. వాళ్ళు వచ్చి ఇంచుమించుగా 7 నెలలు అయినప్పటికీ మనకి మన ప్రార్థన మందిరానికి వస్తూ ఉన్నారు నమ్మకంగా. అయితే ఈ 5 నెలలు 4 నెలలు వెళ్దాం వెళ్దాం అంటే తీరిక లేక వెళ్ళలేకపోయాము. అయితే మేము మొన్న 2వ తేదీ వెళ్ళి వారిని దర్శించినప్పుడు 7:30కి అక్కడ గాఢాంధకారమైన పరిస్థితి. ఏం పరిస్థితి అట? వెళ్ళాము, చీకటిగా ఉంది. పాపం రూము, ఇటు ముందేమో చక్కగా ఆవులు మందలు కట్టివేయడానికి స్లాబ్ బిల్డింగులు. ఓ పాపం ఆవులకి ఫ్యాన్లు కూడా ఏందంట, ఆవులకైతే బాగానే ప్రొటెక్షన్ ఉంది, బాగానే ప్రొటెక్షన్ ఉంది, బాగానే కంచి ఉంది. కానీ వీళ్ళు ఉండేదానికి రూమ్ మాత్రం సరైన వసతి లేదు, సరైన వసతి లేదు పాపం. ఎందుకంటే పాములు తిరుగుతూ ఉంటాయి, సరైన రూమ్లో ఉండటానికి ఉండదు. అయితే ఆ ప్రాంతాన్ని దర్శించినప్పుడు వీళ్ళని చూసి చాలా మేము చాలా అమ్మో, వీళ్ళు దేవుని మహాకృపను బట్టి దేవుని బిడ్డలు కదా, దేవుడే వీరికి కాపరిగా ఉన్నాడు. ఇటు పరిస్థితులలో ఈ ఏరియా అంతా ఒక 100 ఎకరం అంట, 100 ఎకరం 70-80 ఎకరానికి కంచె వేశారు. ఆ కంచెలో ఈ 100 ఆవులను కాపర్లుగా ఉండటానికి దేవుడు వీరిని చేసే ఆ పనిని దేవుడు ఇచ్చాడు. అయితే వెళ్ళాము, చక్కగా మమ్మల్ని పరామర్శించారు, మేము ప్రార్థన చేశాం. ప్రార్థన చేసినప్పుడు ఆ ఏరియాలో విషపురుగులు తిరుగుతూ ఉన్నాయని నాకు ప్రార్థనలో ప్రేరేపణ వస్తూ ఉంది. ఆ ఏరియా అంతా విషపురుగులు తిరుగుతాయి, జాగ్రత్త అన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు ప్రేరేపణ వస్తూ ఉంది. అయినా బలముగా మేమందరం కలిసి ప్రార్థన చేశాం. చక్కగా అక్కవారి కొరకు, వారు మరి సహోదరుని కొరకు, కుటుంబం కొరకు వారు రాత్రి పగలు, పగలేమో బాగానే ఉండిద్ది, రాత్రి కూడా బాగానే ఉండిద్ది. అంటే మేము వెళ్ళిన టైము చీకటిగా ఉంది, గాఢంధకారంగా ఉంది. అయితే ప్రభువు చెప్పాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండు చేస్తాడు, గాఢంధకారపు లోయలలో నేను సంచరించను, ఏ అపాయాలు ఏ తెగులు మాకు సమీపించవు అని దావీదు మరి చెప్పినట్లుగానే ఆ గాఢంధకార పరిస్థితుల్లో కూడా వారికి దేవుడు సమీపముగా ఉన్నాడు.
ఆమె ఇంచుమించుగా వాళ్ళు చెప్పే సాక్ష్యం ఏంటంటే, అన్న మేము 7 నెలలు అవుతుంది, అయినా కానీ పగలు దేవుడు మేఘస్తంభముగా మాకు తోడుగా ఉంటా ఉన్నాడు, రాత్రి అగ్ని స్తంభముగా మాకు దేవుడు తోడుగా ఉంటా ఉన్నాడన్నా, ఏ హాని మాకు కలగలేదు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, క్షేమాన్ని ఇచ్చాడని చెప్తా ఉంది. అయితే ఒక రోజంతా మత్తయ్య అన్న పొనుకున్నప్పుడు, వాళ్ళు బయట పొనుకుంటారు, రూమ్ ఇట్లా ముందు ఉంది, అయితే ప్రశాంతంగా గాలి వస్తుంది నైట్ పూట మాత్రం. అట్లా పొనుకున్నప్పుడు ఆ మంచం కిందనే విషపురుగు పాము ఉందట. ఈ ప్రభు బల్ల రాధన వరకు నా కుటుంబాన్ని, నన్ను మేము చేస్తున్న పనిలో దేవుడు తోడుగా ఉన్నాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, క్షేమాన్ని ఇచ్చాడు, పోషించాడు అని సాక్ష్యం చెబుతుంది కనుక దేవుడు ఆ కుటుంబానికి ఉన్నతమైన చేసిన మేలుని బట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. అందరూ చెప్పండి బాహాటంగా స్తోత్రం, స్తోత్రం. ఆ విషపురుగు నుండి ఏ హాని కలగకుండా దేవుడు కాపాడినందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. ఆయన సంరక్షణలో, ఆయన కృపలో ఆ కుటుంబాన్ని భద్రపరుచుకొని కృపలో, ఆ కృప నీడలో అనుగ్రహించి ఆశీర్వదించి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెప్పండి అక్క త్వర త్వరగా.